Satya in one ఛానల్కి స్వాగతం. మనం మసాలా వడలు తయారు చేసే విధానం: పచ్చిశనగపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు పక్కన పెట్టుకున్నాం. నానబెట్టిన పచ్చిశనగపప్పుని కొంచెం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం మిక్సీ గిన్నె పెట్టుకుని మనం నానబెట్టిన పచ్చిశనగపప్పుని మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాం. అల్లం ముక్కలు, వెల్లుల్లి, సరిపడ ఉప్పు కూడా వేసుకోవాలి. జీలకర్ర మనం మిక్సీ పట్టుకున్నాం, ఇలా వచ్చింది. వాటర్ వేయకూడదు, అలా కచ్చాపిచ్చా కింద మనం మిక్సీ పట్టుకోవాలి. మనం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక గిన్నెలో, ఆ శనగపప్పు అంతా కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాం దీంట్లో. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. మనం గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. వేడెక్కాక మనం నీట్గా ఇలాగా చిన్న చిన్న వడల కింద వేసుకుని అలా తయారు చేసుకుని వేసుకోవాలి ఆయిల్లో. వన్ బై వన్ వేసుకుంటున్నాం. క్రిస్పీగా మసాలా వడలు వేయించుకుంటున్నాం. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మనం వే వేయించుకున్నాం. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. కరకరలాడే మసాలా వడలు రెడీ అవుతున్నాయి.
రెడీ అయిపోయినాయి మసాలా వడలు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.